Warangal municipality అధికారులు ఇచ్చిన నోటీసులతో భయాందోళనకు గురవుతున్న ప్రజలను కలిసి మనోధైర్యం కల్పించిన నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డితో తనతో సిపిఎం ప్రతినిధి బృందం ఈరోజు ప్రగతి నగర్ను పర్యటన చేయడం జరిగింది.
ఇంకా ఉండని వాళ్ళ కాదు, అవసరమైతే మొన్న బడ్జెట్లో చెప్పినట్టు ఐదు లక్షలు కూడా ఇవ్వాలి ఇల్లు కట్టుకుంటేది మంచిగా, అంతే కదా మీది.
ఇయ్యాలి సార్. అంతే సార్. మాకు రోడ్లు ఈ కాలువలు, మాకు ఇండ్ల స్థలాలు మాకు పట్టాలు ఇస్తే మీకు అదే దండాలు సార్.
తర్వాత మున్సిపాలిటీ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మీకు మురికి కాలువలు కట్టాలి, మంచినీళ్ళు ఇవ్వాలి.
మంచిళ్ళు వస్తున్నాయి సార్.
వస్తున్నాయా? ట్యాప్ కనెక్షన్ ఉన్నాయి.
ఇంటి నెంబర్లు రాలే, వచ్చినాయి. ఇంటి నెంబర్లు ఉన్నాయి కానీ మనకి మున్సిపల్ బిల్లులు రాలే ఇంకా. బిల్లులు రాగానే వచ్చినాయి. ఇంటి నెంబర్లు వచ్చినాయి, నల్లాలు.
కొండ సురేఖ గారిని తప్ప వాళ్ళని కలుస్తాం. కలిసి వాళ్ళకి ఏం చెప్తామంటే, ఇప్పుడు చెరువు ఒకప్పుడు ఉండే, చెరువు కింద పొలాలు కూడా ఉన్నాయి యాభై ఏళ్ళ కింద. కానీ వాళ్ళకి చెరువు కింద ఇండ్లు అయినాయి, చెరువు పైన ఇండ్లు అయినాయి. అందువల్ల ఇప్పుడు ఈ చెరువుతో పని లేదు. ఈ చెరువును చెరువుగా కాకుండా నివాస స్థలంగా మార్చమని చెప్పి మీ కొరకు నేను తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తా. రేపు శాసనమండలి సమావేశాల్లో కూడా మాట్లాడతాను. మీరు కోరే కోరిక న్యాయమైంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో కూడా చెప్పింది ఏంటంటే, పేదోళ్ళను ఎవరిని ఎక్కడ ఇండ్లు కట్టుకున్నా, ఎక్కడ స్థలాలు ఇంటి కొరకు ఆక్రమించుకున్నా కూడా ఎవరిని బేదఖలు చేయమంటే తీసి తొలగించమని చెప్పారు. మరి తొలగించమని చెప్పి మళ్ళీ పైగా కోర్టులో కానీ ఏదైనా వచ్చినప్పుడు కోర్టు ఉత్తర్వులకు కూడా భిన్నంగా భిన్నంగా అంటే కోర్టును ధిక్కరించడం కాదు, కానీ ఆ చెరువుతో ఇప్పుడు పని లేదు, యాభై ఏండ్ల కిందనే చెరువు కింద పొలాలు లేవు, ఇండ్లు కట్టుకున్నారు, చెరువు పైన కూడా ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఇండ్లు కట్టుకున్నారు. ఆనాడు మా కార్పొరేషన్స్ అమలు చేస్తూ ఏదైతే వాళ్ళకి అనుమతి ఇచ్చింది. కాబట్టి ఆ ఇండ్లను యథావిధిగా కొనసాగిస్తేందుకు, ఇండ్లలో నివాసం ఉండేందుకు అనుమతించమని చెప్పి ప్రభుత్వం వైపు నుంచి హైకోర్టును కూడా కోరే అవకాశం ఉంది, కోరొచ్చు. అయితే మిమ్మల్ని మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఈ దేశంలో కానీ, తెలంగాణలో కానీ, వరంగల్లో కానీ ఎప్పుడైనా పేదోళ్ళకి ఇండ్ల గురించి కానీ, స్థలాల గురించి కానీ, బతుకుదెరువు గురించి కానీ పట్టించుకునేటోళ్ళు ఎవరు? ఎవరు పట్టించుకుంటారు? వీళ్ళందరూ ఎవరు వచ్చారు మాతో పాటు? ఎవరు తీసుకొచ్చారు నన్ను?
సిపిఎం పార్టీ నాయకులు.
సిపిఎం పార్టీ వాళ్ళే పేదోళ్ళకి ఇండ్లు కావాలంటారు.
ఆ.
కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు కొన్ని సందర్భాల్లో కేసులు పెట్టినా కూడా, జైలు వేసినా కూడా మీ కొరకు ఎంట ఉండి పనిచేస్తున్న క్రమం ఉంది. నేను శాసనమండలి సభ్యునిగా తప్పనిసరిగా మీ ఇండ్లు పోకుండా చూస్తా. నేను ఇప్పుడు పోయి కలెక్టర్ గారితో కూడా మళ్ళీ మాట్లాడతాను, ముఖ్యమంత్రితో మాట్లాడతా, శాసన మండలితో మాట్లాడతాను. మాట్లాడి వాళ్ళందరికీ ఇళ్ల స్థలాల పట్టాలు ఇవ్వండి, పక్కా ఇండ్లు లేని వాళ్ళందరూ కూడా ఇండ్లు కట్టుకుంటే ఐదు లక్షల రూపాయలు కూడా ప్రభుత్వం ప్రకటించి ఇవ్వాలని చెప్పి, ఆ రకంగా రోడ్లు వేసేందుకు కూడా మున్సిపల్ కార్పొరేషన్ ఆదేశించమని చెప్పి కోరుతా, ఆ రకంగా మీ అండగా ఉంటాం, మీతో ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకా ఉండని వాళ్ళ కాదు, అవసరమైతే మొన్న బడ్జెట్లో చెప్పినట్టు ఐదు లక్షలు కూడా ఇవ్వాలి ఇల్లు కట్టుకుంటుంది మంచిగా, అంతే కదా మీది.
ఇవ్వాలి సార్. అంతే సార్.
మాకు రోడ్లు ఈ కాలువలు, మాకు ఇండ్ల స్థలాలు, మాకు పట్టాలు ఇస్తే మీకు అదే దండాలు సార్.
తర్వాత మున్సిపాలిటీ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మీకు మురికి కాలువలు కట్టాలి, మంచినీళ్ళు ఇవ్వాలి.
మంచిలు వస్తున్నాయి సార్.
వస్తున్నాయా?
మీకు ఇంటి నెంబర్లు వచ్చినాయా?
ట్యాప్ కనెక్షన్ ఉన్నాయి.
ఇంటి నెంబర్లు
వచ్చినాయి వచ్చినాయి
రాలే,
మీకు కరెంట్ మీటర్లు?
ఇంటి నెంబర్లు ఉన్నాయి కానీ మనకి మున్సిపల్ నల్ల బిల్లులు రాగానే వచ్చినాయి.
బిల్లులు రాలే ఇంకా.
ఇంటి నెంబర్లు వచ్చినాయి, నల్లాలు.